జొన్న పిండితో అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకునే బన్ దోశ రెసిపీని చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెని స్టవ్ పైకి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పుని యాడ్ చేసేసుకొని మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ తరుగు, పచ్చిమిర్చి తరుగుని కూడా యాడ్ చేసుకొని కొంచెం కరివేపాకు, క్యారెట్ తురుము, ఆలుగడ్డ తురుముని కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించుకొని చల్లారేంత వరకు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు జొన్న పిండిని, రెండు టేబుల్ స్పూన్స్ వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకొని వేడి వాటర్తో కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు మనం పోపు పెట్టుకున్న క్యారెట్, ఆలుగడ్డ తురుముని కూడా యాడ్ చేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం చిక్కబడుతుంది పిండి అనేది ఇప్పుడు, కాబట్టి ఇందులోకి మనం రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసేసుకొని మొత్తం కలిసిపోయే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బన్ దోశ చేయాలి కాబట్టి ఖచ్చితంగా ఒక చిటికెడు మాత్రమే వంట సోడాని కూడా యాడ్ చేసుకోవాలి. మంచిగా ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం పోపు పెట్టుకునే చిన్న గిన్నెని పెట్టేసుకొని ఇందులోకి రెండు మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసేసుకొని వేసేసుకోవడమే. చాలా ఈజీగా అయిపోతుంది, రుచి కూడా చాలా బాగుంటుంది. డీటెయిల్గా కావాలి అనుకుంటే వీడియో కింద లింక్ ఇస్తాను, చూసేయండి.